నమస్తే అండి, నేను సూర్యనిష్ట జమాలజీ డైరెక్టర్ని మాట్లాడుతున్నాను. గోల్డ్ అప్రైజర్ కోర్సును ఇప్పటి వరకు మా సంస్థలో హండ్రెడ్ పర్సెంట్ అక్యురసీ తోటి మీ అందరి సహాయ సహకారాలతో పదకొండు బ్యాచ్లను దిగ్విజయంగా ఇటీవలే కంప్లీట్ చేయడం జరిగింది. అక్టోబర్ పదకొండున శనివారం, పన్నెండున ఆదివారం ఈ రెండు రోజులు గోల్డ్ అప్రైజర్ కోర్సు పన్నెండవ బ్యాచ్ను స్టార్ట్ చేయబోతున్నాం. ఈ కోర్సు వలన ఉపయోగాలు: ఒకటి, బంగారు ఆభరణాలలో అసలు నకిలీలను గుర్తించటం. రెండు, బంగారం ప్యూరిటీ అంటే పద్నాలుగు క్యారెట్లు, పదహారు క్యారెట్లు, పద్దెనిమిది క్యారెట్లు, ఇరవై క్యారెట్లు, ఇరవై రెండు క్యారెట్లు మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంను పరీక్షలు చేయటం ద్వారా దాని ప్యూరిటీని అంచనా వేయగలగటం. మూడు, నికర బరువును లెక్కించటం, మార్కెట్ విలువను తెలుసుకొని బంగారు ఆభరణాలను సరిగ్గా అంచనా వేయగలగటం. నాలుగు, హాల్మార్క్ మరియు నాణ్యతా ప్రమాణాలపై ప్రత్యేక నైపుణ్యత కలిగి ఉండటం. ఈ కోర్సు చేయటం వలన ఉపాధి అవకాశాలు అన్ని చోట్ల విరివిగా ఉన్నాయి. ఒకటి, అనేక జాతీయ బ్యాంకులు, అనేక ప్రైవేటు బ్యాంకులు, ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థలలో బంగారం విలువ కట్టే అప్రైజర్గా అందరూ గౌరవించేటువంటి ఉద్యోగం పొందటం. రెండు, జ్యువెలరీ షోరూమ్స్లో బంగారు ఆభరణాలు విలువ కట్టే ఉద్యోగం పొందటం. మూడు, సొంతంగా తాకట్టు వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి ఈ కోర్సు ఎంతో ఉపయోగపడుతుంది. నాలుగు, బంగారం నాణ్యత ఆభరణాల కొనుగోలుకు చాలా ఉపయోగపడుతుంది. ఐదు, సొంతంగా బంగారం వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి ఇది చాలా మంచి అవకాశం. ఆరు, ఆన్లైన్ మరియు వ్యక్తిగత క్లయింట్లకు గోల్డ్ అప్రైజర్గా పనిచేసే అవకాశాలు ఈ గోల్డ్ అప్రైజర్ కోర్సు కల్పిస్తుంది. ఏడు, గోల్డ్ అప్రైజర్ పాటించవలసిన చట్టపరమైన మరియు నైతిక ప్రమాణాలు అన్నీ ఈ కోర్సులో తెలియజేస్తారు. అక్టోబర్ పదకొండున శనివారం, పన్నెండున ఆదివారం ఈ రెండు రోజులు మీకు ప్రత్యేక శిక్షణ ఇస్తాము. గత ఇరవై ఐదు సంవత్సరములుగా అనేక జాతీయ బ్యాంకులలో గోల్డ్ అప్రైజర్గా పనిచేసిన highly experienced chief jewellery officer గారు మీకు శిక్షణ ఇస్తారు. ఈ కోర్సును సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన తర్వాత gold appraiser course M S M E certificate ఇవ్వటం జరుగుతుంది. మా సంస్థ గవర్నమెంట్ రిజిస్టర్డ్ మరియు రికగ్నైజ్డ్ సంస్థ. ఈ కోర్సుకు మన రెండు తెలుగు రాష్ట్రాల నుండి, అనేక సిటీస్ నుండి, టౌన్స్ నుండి మరియు గ్రామాల నుండి పురుషులు మరియు స్త్రీలు వచ్చి జాయిన్ అవుతున్నారు. వారికి ఎలాంటి అసౌకర్యం కలగకూడదు అని ఈ రెండు రోజులు ప్రత్యేకంగా చాలా మంచి హోటల్లో ఏసీ అకామిడేషన్ మరియు త్రీ స్టార్ హోటల్లో లంచ్ను ఎలాంటి అదనపు ఛార్జీలు మేము తీసుకోకుండా ఆ ఫెసిలిటీస్ను మేము కోర్సులో భాగంగానే ప్రొవైడ్ చేస్తున్నాము.
మా ఇన్స్టిట్యూట్ గుంటూరు నడిబొడ్డున ఉన్నది. రైల్వే స్టేషన్కు కేవలం మూడు వందల మీటర్లు డిస్టెన్స్ మాత్రమే. అదే బస్టాండ్ నుండి అయితే కేవలం పది నిమిషాలలో చేరుకోవచ్చును. ఈ కోర్సులో భాగంగా తెలుగులో మంచి బుక్స్ మెటీరియల్ను మరియు మీకు బ్రహ్మాండంగా పనికొచ్చే టూల్ కిట్ను కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ కోర్సుకు ఫీజు కేవలం పదహారు వేల రూపాయలు మాత్రమే. మా దగ్గర గతంలో నేర్చుకున్న వారు చాలామంది అనేక జాతీయ బ్యాంకులలో, ప్రైవేటు బ్యాంకులలో, అనేక ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థలలో ఉద్యోగాలు పొంది ఉన్నారు. ఇలాంటి చక్కని అవకాశాన్ని అందరూ చక్కగా ఉపయోగించుకొని ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందండి. ఈ కోర్సులో జాయిన్ అవ్వటానికి ఆసక్తి ఉన్నవారు ముందుగా మీ సీటు రిజర్వ్ చేసుకోండి. మా office mobile number eight six double eight double nine four nine four nine, అలానే landline number zero eight six three double two double four triple five. మా office address F one first floor, Ramachandra residency, two by three, Brodipet, Guntur, Andhra Pradesh. ఈ అవకాశాన్ని అర్హులైన అందరూ సద్వినియోగం చేసుకుంటారని భావిస్తూ నమస్తే, ఉంటాను.